వినాశకాలే విపరీత బుద్ధి. ఇలాంటి వాడిని మనం బాయ్కాట్ చేయకపోతే తర్వాత తరాలు కూడా ఇలాంటి వాడిని ఆదర్శంగా తీసుకుంటాయి. మరి కొంతమంది ఆదర్శంగా తీసుకొని ఇష్టం వచ్చినట్లుగా పేలుతారు. వీడు బెట్టింగ్ యాప్ల మీద ఎంతో పోరాటం చేసినందుకు అందరూ కూడా వీడిని తలకెక్కించుకున్నారు. అలాగే అంతకుముందు కూడా మంచిగా వీడియోలు చేయడం, ప్రపంచ యాత్రికుడి పేరుతో విదేశాలు చూపించడం వల్ల మంచి సబ్జెక్ట్ ఉన్నవాడు కదని మంచిగా సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలా మంచి పనులు చేస్తున్నటువంటి వీడికి విజయం బాగా తలకెక్కిపోయి గర్వంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటివి ఏది మార్చలేకపోయినా కనీసం ఇలాంటి వాడినైనా సరే మనం బాయ్కాట్ చేయలేకపోతే, ఇంకా అన్సబ్స్క్రైబ్ అవ్వకపోతే వీడిని ఇంకా అంటే భారతదేశం రావాలంటే భయపడిపోవాలి వీడు. భారతదేశం రావాలంటే భయపడాలంటే మనం ఇవాటికి వాడిని మరొక పది లక్షల మంది, సరే మిగతా వాళ్ళు ఎలాగో అన్సబ్స్క్రైబ్ అవ్వరు, కానీ మనలాగా ఉన్నటువంటి హిందువులైనా అన్సబ్స్క్రైబ్ అవ్వాలి. వాడికి అంటే భయం తెలియాలి. ఈరోజు వాడికి వ్యూస్ రాకపోయినా లేకపోతే వీడియోలు ఏం చేయకపోయినా నష్టం లేదు. ఆరేడు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎవరి దగ్గర రూపాయి సంపాదించకుండా యూట్యూబ్ మీద మాత్రమే ఆధారపడి జెన్యూన్గా సంపాదించినటువంటి వీడికి ఇప్పుడు భారతదేశాన్ని కించపరిచే స్థాయికి వెళ్ళిపోయాడు. నువ్వు ఏదైనా వ్యక్తిగతంగా ఉన్నా లేదా నీ యొక్క అభిప్రాయం ఏదైనా ఉంటే అది ఒక పద్ధతిగా చెప్పు. నువ్వు అంతేగాని గరికపాటి గారి బట్టలు కోసేస్తాను, సీతమ్మ వారి అది వీళ్ళు ఈ విధంగా బట్టలు వేసుకున్నారు ఆ విధంగా బట్టలు వేసుకున్నారు అంటూ పోనీ ఏదైనా వీడితో మాట్లాడదాం, వీడికి సమాధానాలు చెప్దామంటే వీడి వీడియోలు తీసి వదిలేస్తున్నాడు. వీడు ఎక్కడైనా మాట్లాడుతున్నాడా? ఒక లైవ్ డిబేట్ పెడుతున్నాడా? వెధవ. భారతదేశం రావాలంటే భయపడాలి ఇలాంటి వాడికి. ఇప్పటికే హిందుత్వం మీద అందరూ కక్ష కట్టేసి ఇష్టం వచ్చినట్లుగా దాన్ని ఒక విష ప్రచారం చేస్తున్నారు. మధ్యలో వీడు మన మీద ఆధారపడి మనం ఇంత చేస్తే వీడు బతికేటోడు, వీడు కూడా ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళని ఉపేక్షిస్తే ఇంకా మరొక నలుగురు పుట్టుకొస్తారు. కాబట్టి ఇలాంటి వాడిని విడిచిపెట్టకూడదు. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంత పోరాటం చేశాడు సజ్జనార్ గారు కూడా వీడిని పొగిడితే గర్వం ఎక్కువైపోయింది వీడికి. దానివల్ల నేనేం చెప్పినా జనాలు వినేస్తారు, నాకు సపోర్ట్ చేసేస్తారు అని పెద్ద పోటుగాడిలాగా ఉన్నాడు వీడు, ఈ ఎయిడ్స్ గాడు. వీడేమొచ్చేసి మళ్ళీ హిందుత్వం గురించి మాట్లాడతాడు. వీడు ఏం చేయాలో చేసుకోవచ్చుగా, ఏ వీడియోలు పెడుతున్నాడో పెట్టుకోవచ్చుగా. ఒకవేళ హిందుత్వం మీద విమర్శించాలంటే అది ఒక పద్ధతిగా విమర్శించుకో, నేను ఎవడొద్దన్నాడు? ఇప్పుడు ప్రతి ఒక్కడికి అది ఒక ప్యాషన్ కదా. ఇప్పటికే హిందువులకి ఒక్క దేశం లేదు ప్రపంచంలో, ఎంతో కొంత ఉంది అంటే భారతదేశం ఉందంటే దాన్ని కూడా మొత్తం మత కబ్జాలతో ఇష్టం వచ్చినట్లుగా చేసేస్తున్నారు. ఒకవైపు ముస్లింలు ఒక బోర్డు అంటారు, మరొక వైపు ఏమొచ్చేసి క్రిస్టియన్స్ మత మార్పిడి అంటారు. హిందువులకి ఏం పట్టదు, సెక్యులర్ హిందువులకి. ఇలాంటి సమయంలో ఇలాంటి వెధవలు మాట్లాడేటటువంటి మాటలు వైరల్గా అవుతాయి. కాబట్టి ఇలాంటి వాడిని మనం బాయ్కట్ చేయాలి, స్వతహాగా చేయాలి. ప్రభుత్వాల చేతిలో ఉన్నవి మనం ఎలాగో మార్చలేము, మన చేతిలో ఉన్నటువంటివి మార్చుకోవడానికి ఏమైంది?